ఐపీఎల్ మ్యాచ్ నిర్వహణకు ఏకంగా శ్రీరాముడే ఆటంకంగా మారాడు. ఏప్రిల్ ఆరున ఈడెన్ గార్డెన్స్లో Kolkata Knight Riders versus Lucknow Super Giants మధ్య మ్యాచ్ జరగనుంది. కాకపోతే శ్రీరామ నవమి కూడా అదే రోజున వస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో కోల్కతా పోలీసులు తగిన భద్రత కల్పించలేమంటూ తేల్చి చెప్పారు. దీంతో బీసీసీఐ షెడ్యూల్ మార్పులు చేసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. కోల్కతాలో శ్రీరామనవమి రోజున పెద్ద ఎత్తున ర్యాలీలు నిర్వహిస్తారు. అత్యంత వేడుకగా ఈ పండుగను జరుపుతారు. గతంలో శ్రీరామనవమి సందర్భంగా మతపరమైన సమస్యలు తలెత్తాయి. అప్పటి నుంచి శాంతి భద్రతల సమస్యలు తలెత్తకుండా పటిష్ట ఏర్పాట్లు చేస్తుంది. ఈ క్రమంలో శ్రీరామనవమి, ఐపీఎల్ మ్యాచ్ ఒకే రోజు జరగడం వల్ల భద్రతా అధికారులకు పెద్ద సమస్య ఏర్పడింది. ఏటా మాదిరిగానే ఈ ఏడాది కూడా భారీ ఊరేగింపులు జరుగుతాయని అంచనా వేస్తున్నారు. ఈ క్రమంలో మ్యాచ్కు తగిన భద్రత కల్పించలేమంటూ పోలీసులు చేతులెత్తేశారు. దీంతో ఈవెంట్ సక్రమంగా జరుగుతుందా లేదా అన్న ఆందోళన నెలకొంది. ఈ విషయంపై బెంగాల్ క్రికెట్ అసోసియేషన్ అధికారులు రాష్ట్ర క్రీడా మంత్రి అరూప్ బిశ్వాస్తో మాట్లాడినట్టు తెలుస్తోంది. పరిష్కారం కనుగొనడానికి కోల్కతా పోలీసులతో చర్చిస్తానని మంత్రి హామీ ఇచ్చారు. కాకపోతే అది ఎంతవరకు కార్యరూపం దాల్స్తుందో చూడాలి. అయితే ఇలాంటి షెడ్యూలింగ్ వివాదాలు ఐపీఎల్కు కొత్త కాదు. రెండు వేల ఇరవై నాలుగులో కేకేఆర్ మ్యాచ్ శ్రీరామనవమి సమయంలో జరిగినప్పుడు ఇలాంటి సమస్య తలెత్తింది. తర్వాత షెడ్యూల్ మార్చాల్సి వచ్చింది. మరి ఈ షెడ్యూల్ మార్పులు చోటు చేసుకుంటాయా లేదా అదే రోజున మ్యాచ్ జరుగుతుందా అనేది వేచి చూడాలి.